హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Swarajfamilykitchen. ఈరోజు మన కిచెన్లో sweetrecipe వచ్చేసి కమ్మని saggubiyam semiya payasam అండి. వంటికి చలువ చేసే హెల్దీ రెసిపీ అనమాట. సో వీక్లీ వన్స్ అయినా కానీ మనం ఇలా చేసుకు తిన్నామంటే చాలా హెల్దీ అండి. సో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను వన్ లీటర్ మిల్క్తో నేను మీకు పక్కా మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. సో ఇలాగే చేసుకోండి, ఈవినింగ్ వరకు payasam చిక్కబడకుండా చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఒక పది నిమిషాల ముందే ఒక గుప్పెడు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టి తీసుకోవటం వల్ల మనకి పాలల్లో ఈ సగ్గుబియ్యం మరింత రుచిగా ఉంటుంది. డైరెక్ట్గా వేసుకోవటం కంటే ఒక పది నిమిషాలు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని పాలు మరిగించడం స్టార్ట్ చేసినప్పుడే వేసేసుకొని ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా మనం కలుపుకుంటూ ఈ పాలని మరిగించుకోవాలండి. సో ఈ పాలు మరిగేలోపు వేరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి one and half tablespoon ghee వేసుకోవాలి. కాస్త ఈ నెయ్యి కరిగాక ఒక హాఫ్ కప్పు సేమియా తీసుకోవాలండి. ఇక్కడ నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను, మీరు కావాలంటే నాన్ రోస్టెడ్ సేమియా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ సేమియాని నేను ఇక్కడ హాఫ్ కప్పు తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, జస్ట్ ఈ నేతిలో కొంచెం brownish colour, golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసి ఈ సేమియాని కూడా మరొక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచేసుకుందాము. చూసారా, కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు వీటిని తీసి పక్కన ఉంచుకుని సేమ్ అదే ప్యాన్లోనే కొంచెం గీ ఉంటుంది కదా, మనకి ఇంట్లో ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చండి. అవన్నీ ఇవన్నీ కాదు, నా దగ్గర ఇక్కడ జీడిపప్పు, బాదం, అట్లానే బ్లాక్ గ్రేప్స్ ఉన్నాయి. ఇవి వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా వేయించుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు మనం తినేదాన్ని బట్టి. సో చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన ఉంచుకుందాం. ఈలోపు మనకి మిల్క్ అయితే చక్కగా ఒక పొంగు అయితే వచ్చి మరిగిపోయాయండి. చూసారా, ఇలా మనం అడుగు నుంచి కలుపుకుంటూ ఉంటే అడుగు అనేది అంటకుండా ఈ payasam చాలా రుచిగా ఉంటుంది. సో ఈ టైంలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమ్యాను కూడా వేసేసుకోవాలి. వేసుకొని సేమ్యా ఉండలు కట్టుకోకుండా వెంటనే చక్కగా కలుపుకున్నామంటే మంచిగా ఉడికిపోతుందన్నమాట. ఈ పాలల్లో ఈ సగ్గు బియ్యం సేమియా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియా అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోవాలండి. చూడండి, చూపిస్తున్నాను నేను మీకు. మనకి సేమియా పట్టుకుంటే చక్కగా ఇలా కట్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి బాగా ఉడికిపోయిందని అర్థము. ఈ టైంలోనే కొంచెం ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు ఇలాచీని కచ్చాపచ్చా దంచేసి వేసుకోవాలి. ఫ్లేవరబుల్గా సూపర్ ఉంటుంది.
ఇలా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కూడా అడుగు నుంచి కలుపుకుంటూ ఉండాలన్నమాట. saggubiyam సేమియా రెండు ఉడికిపోయాయండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు మనం ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాము. ఇక్కడ నేను త్రీ ఫోర్త్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. స్వీట్ బాగా ఎక్కువ తీసుకుంటే వన్ కప్పు తీసుకోండి, కొంచెం స్వీట్ తక్కువ తీసుకుంటే త్రీ ఫోర్త్ కప్పు తీసుకుంటే సరిపోతుందండి. వన్ లీటర్ మిల్క్కి చెప్తున్నాను నేను ఇక్కడ. సో మాకు ఇక్కడ షుగర్ వద్దు అనుకుంటే మీరు బెల్లం యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. బెల్లం ఎలా యూస్ చేసి చేసుకోవాలనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎలా అంటే ఈ payasam అంతా రెడీ అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేశాక తరిగిన బెల్లాన్ని వేసుకోవాలి. సో అంతేనండి. ఈ టైంలో మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ ఎండలకి ఒంటికి ఎంతో చలువ చేసే ఈ కమ్మనైన saggubiyam semiya payasam వీక్లీ ఒక్కసారి తీసుకున్న హెల్త్కి హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో చూసారు కదా, ఒక్కసారి ఇలా మరిగించుకున్నామంటే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బౌల్స్కి సర్వ్ చేసుకుని తిన్నామంటే వేడి వేడిగా సూపర్ ఉంటుంది. సో వేడిగా ఇష్టం లేదనుకుంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తినొచ్చు, ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కమ్మటి saggubiyam semiya payasam అయితే రెడీ అయిందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు thank you for watching. Bye friends.